Audio Jungle.
Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి రంజాన్కి స్పెషల్ దమ్కి సేమియా. దమ్కి సేమియాకి కావలసిన పదార్థాలు జీడిపప్పు, కోవా, చక్కెర, సేమియా, నెయ్యి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకొని సేమియా వేసి దోరగా బ్రౌన్ కలర్ వచ్చే విధంగా ఫ్రై చేసుకొని బౌల్లో తీసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసి జీడిపప్పు వేసుకుని బ్రౌన్ కలర్లో వచ్చే విధంగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. అదే గిన్నెలో రెండు లీటర్ల వాటర్ పోసుకొని మూత పెట్టి బాగా మరిగించుకోవాలి. ఈ విధంగా మరిగిన తరువాత ఒక కేజీ సేమియాను వేసుకొని five to six minutes cook చేసుకోవాలి.
I need more energy. There's always a choice. Can you help me? Can, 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 can you help me? I need more energy. There's always a choice. Can you help me?
సేమియా ఉడికిందో లేదో చెక్ చేసుకుని ఫ్లేమ్ సిమ్లో ఉంచుకొని రెండు కేజీల చక్కెరని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి.
Help me? Can, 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 can you help me? I need more energy. There's always a choice. Can you help me? Can, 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 can you help me? I need more energy. There's always a choice.
చక్కెర బాగా కరిగిన తరువాత ఫైవ్ టు సిక్స్ మినిట్స్ మూత పెట్టి కుక్ చేసుకోవాలి. తరువాత కోవా వేసి మిక్స్ చేసుకోవాలి.
మూత పెట్టి టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి.
Can you help me?
జీడిపప్పు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
I need more energy.
ఫైనల్గా రంజాన్ కా స్పెషల్ దమ్కి సేమియా ready.
I need more energy. There's always a choice. Can you help me? Can, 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 can you help me? I